అందరికి నమస్కారం. నా పేరు Nagaraju, Geologist D R D A Nalgonda. నేను ఈరోజు చిట్యాల మండలం శివనేనిగూడెం గ్రామానికి సర్వే చేయడానికి వచ్చాను. యాక్చువల్గా ఇగో ఈ బోర్ పాయింట్ నేను చూసిన పాయింట్ ఇది దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కదా. ఇది వీళ్ళ అన్నయ్య యొక్క ల్యాండ్, ఆయన పేరు జానయ్య.
చాలా
ఇది ఒక త్రీ ఏకర్స్ బిట్టు. ఈ ఈ యాక్చువల్గా ఈ ల్యాండ్కి నేను సర్వే చేసినప్పుడు ఇలా ఉండే అన్నట్టు,
ఇట్లే ఉండే మొత్తం అడవిలో.
ఇలా ఉండే ల్యాండ్. ఈ బోరు పడ్డ తర్వాత ఇప్పుడు పామ్ ఆయిల్ వేసిండ్రు అది. సో ఒకసారి ఆ రైతు వాళ్ళ తమ్ముని మాటలో విందాం. చెప్పండి, ఎలా మీకు ఆ రోజు
మంచిగానే బోరు పడ్డది, మంచిగా బోరు మంచిగా వస్తుంది. ఇక మళ్ళీ కూడా కావాలని తీసుకొచ్చి చూపిస్తున్నాం ఇప్పుడు ఇంకా కూడా వేయడానికి. ఈ బోర్ అయితే మంచిగానే పడ్డది.
మీ అప్పుడు ఈ ల్యాండ్ ఎలా ఉండే?
ఇట్లా మొత్తం ఇక చెట్లు చెట్లు అవన్నీ ఉండే. ఇక బోరు పడ్డాక మొత్తం సాఫ్ చేసినాం.
సేమ్ ఇలా ఇలానే ఉండదా?
సేమ్ అట్నే ఉండే, అలా ఉండే మొత్తం ఉండే.
అలానే ఉండే ల్యాండ్.
ఇక బోరు పడ్డాక అభివృద్ధి చేసినాం, మంచిగా అయింది.
ఇలా మొత్తం ఫామ్ ఆయిల్ వేసిండు.
పామాయిల్ వేసినాం, మళ్ళీ కూడా అదే పామాయిల్
ఆ రోజు మీరు అందుబాటులో ఉంటే మీది కూడా అయిపోవు కదా.
అయిపోగానే అందుబాటులో లేను నేను, నేను బయట ఉండేసరికి ఈరోజు టైం వచ్చింది చేస్తున్నాం.
ఆ రోజు తను తన పేరు తిరుమల్, వీళ్ళ అన్నయ్య పేరు జానయ్య. ఆ రోజు ఇక ఈ ల్యాండ్ సేమ్ అలానే మొత్తం డ్రాట్ ఏరియా, మొత్తం ఇది మొత్తం చుట్టూ గుట్టలు ఉంటాయి. ఈ డ్రాట్ ఏరియాలో వాటర్ సోర్స్ అనేది తక్కువ. అక్కడ ఒక బోర్ ఉంది, అది మీ తమ్ముందేనా?
మా తమ్ముంది కొంచెం ఆగి తక్కువ వస్తుంది, ఇంచున్నర వాటర్ అట్ట వస్తుంది.
ఎలా ఉంది అది? తక్కువ వస్తుంది, ఇంచున్నర వాటర్ వస్తుంది తక్కువ. అది పొలం వేసిండు.
పొలం వేసిండు
తర్వాత ఇది దాదాపు ఇది ఏడు ఎకరాల బిట్టులు, వీళ్ళన్నది మూడున్నర ఎకరాలు, ఈయన మూడున్నర ఎకరాలు.
మూడున్నర ఎకరాలు
ఇది సర్వే చేసిన మొత్తం కంప్లీట్ డ్రాట్ ఉన్నప్పుడు ఇప్పుడు ఈ బోర్ సర్వేకి వచ్చినప్పుడు మొత్తం ఫామ్ ఆయిల్ వేసి మంచి పెద్దగా ఉన్నాయి చెట్లు. సో ఇది ఇతని ల్యాండ్ కూడా సర్వే చేయడానికి వచ్చాం, చూద్దాం ఎలా వస్తుందో.
అభివృద్ధిలోకి వచ్చేసింది ఇప్పుడు.
ఎక్కడ ఒక పాయింట్, అక్కడ ఒక మూడు పాయింట్లు ఐడెంటిఫై చేసాం. ఆల్రెడీ డీడీఆర్ త్రీ మిషన్ తోటి అక్కడ సర్వే జరుగుతుంది. మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ మూడు రకాల మిషన్ ప్రతిదీ కూడా ఒక పాయింట్ని మూడు రకాలుగా చెక్ చేసి ఏది ఎక్కువ అక్యురేట్గా వస్తే ఆ పాయింట్ రికమెండ్ చేసి డ్రిల్లింగ్ చేయడం జరుగుతుంది. చూద్దాం ఎలా వస్తుందో. Thank you.